అరవై రెండేళ్ల పెద్దాయన ఐసెట్ పరీక్ష రాశాడు. అంతేకాదు, మంచి ర్యాంకు కూడా సాధించారు. రిటైర్మెంట్ తీసుకుని మనవళ్లు, మనవరాళ్లతో ఎంజాయ్ చేయాల్సిన వయసులో పరీక్షలు రాయడమేంటి అనుకుంటున్నారా? ఆయన పరీక్ష రాసింది ఉద్యోగం కోసం కాదు. అరవై ఏళ్ల వయసులో పరీక్ష రాసి యువత కంటే మంచి ర్యాంకు సాధించాననే గొప్ప కోసమూ కాదు. యువతలో స్ఫూర్తిని నింపడానికి. అవును, మీరు వింటోంది నిజమే. ఇంతకీ అదేంటో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. ప్రస్తుత సమాజంలో పిల్లలు, యువత చాలా సెన్సిటివ్ అయిపోయారు. చిన్న చిన్న విషయాలకు ఫీలవడం, పరీక్షల్లో ఫెయిలయ్యాం, మంచి ర్యాంకు రాలేదు, లవ్ ఫెయిలైంది, తల్లిదండ్రులు తిట్టారు, ఇలా రకరకాల కారణాల వల్ల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలాంటి వారికి ప్రాణం విలువ తెలియచెప్పాలని నిర్ణయించుకున్నారు. భార్య, కుమారుడు చనిపోయినా ఆ బాధను అధిగమించి ఐసెట్లో రెండుసార్లు ర్యాంకు సాధించారు. చిన్న చిన్న కష్టాలకే తీవ్ర ఒత్తిడికి గురవుతున్న నేటి యువతకు తన విజయం ద్వారా స్ఫూర్తినిచ్చారు రావుల సూర్యనారాయణ. ఆదిలాబాద్ టీచర్స్ కాలనీకి చెందిన సూర్యనారాయణ ఎల్ఐసీ ఉద్యోగి. రెండు వేల ఇరవైలో రిటైర్మెంట్ తీసుకున్నారు. భార్య ప్రభుత్వ ఉపాధ్యాయురాలు. పెద్ద కుమారుడు శశాంక్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి. చిన్న కుమారుడు శరణ్ మెడిసిన్ చదువుతున్నాడు. అంతా సాఫీగా సాగిపోతున్న వారి కుటుంబంలో విధి పగబట్టింది. ఎంబీబీఎస్ చదువుతున్న చిన్న కుమారుడు మరణించారు. కరోనా మహమ్మారి తన భార్యను బలి తీసుకుంది. దీంతో మహారాష్ట్రలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగైన శశాంక్ దగ్గరికి వెళ్లారు. ఈ క్రమంలో పరీక్షలు సరిగా రాయలేదని కొందరు, జాబ్ రాలేదని మరికొందరు, ఇలా రకరకాల కారణాలతో ఆత్మహత్య చేసుకుంటున్న వార్తల్ని చూసిన సూర్యనారాయణ చలించిపోయాడు. అలాంటి వారికి ప్రాణాల విలువను తెలియచెప్పాలని, వారిలో ప్రోత్సాహం కలిగించాలని ఐసెట్ పరీక్ష రాసేందుకు సిద్ధపడ్డారు. ఆదిలాబాద్లోని ఐసెట్ ఆన్లైన్ పరీక్ష కేంద్రంలో ఆయన ఎంట్రీ చూసి అంతా పరీక్ష కేంద్రం ఇన్విజిలేటర్ అనుకున్నారు. కాని ఆయనేమో చేతిలో హాల్ టికెట్ పట్టుకొని తన సీటు వెతుక్కొని కేటాయించిన కంప్యూటర్ ముందు సీట్లో కూర్చోవడంతో అభ్యర్థులంతా షాకయ్యారు. పరీక్ష రాయడమే కాదు, ఏకంగా నూట డెబ్బై ఎనిమిదవ ర్యాంకు తెచ్చుకున్నారు. గతేడాది పరీక్ష రాసి పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది ర్యాంకు సాధించగా ఈసారి ఏకంగా నూట డెబ్బై ఎనిమిదవ ర్యాంకు తెచ్చుకున్నారు. చిన్న చిన్న విషయాలకే తనువు చాలిస్తున్న వారిని చూస్తుంటే తన మనసు చలించిపోయిందని, అలాంటి వారిలో ఏ ఒక్కరైనా తనను స్ఫూర్తిగా తీసుకుంటారేమోనని ఓ చిన్న ఆశతో ఐసెట్ పరీక్ష రాసినట్టు సూర్యనారాయణ తెలిపారు. తాను ఐసెట్కు మూడు నెలలు మాత్రమే ప్రిపేరైనట్టు చెప్పారు. తమ తొందరపాటు నిర్ణయాలతో ప్రాణాల్ని తీసుకుంటున్న వారికి సూర్యనారాయణ జీవితం ఆదర్శం కావాలని పలువురు సూచిస్తున్నారు.